తర్వాత అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి సమర్థవంతంగా ఎదుర్కొనే సందర్భాలు చాలా ఉన్నాయి ఉదాహరణ ఒక హరికేన్ తొంభై ఆరు తొంభై ఏడులో హరికేన్ వచ్చింది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మొత్తం అతలాకుతలం అయిపోయింది ఆ రోజు మీరు చూస్తే డెవాస్టేషన్ ఒక ఆరేడు రోజుల్లో మ్యాక్సిమం టెన్ డేస్లో నార్మల్స్ తీసుకురాగలిగాం టోటల్ సెక్రటరేట్ హైదరాబాద్ నుంచి ఆ రోజు రాజమండ్రిలో పెట్టి ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్లో పెట్టి ఆడే ఉన్నాం వరప్రసాద్ లాంటి ఆఫీసర్స్ అప్పుడు ఉన్నారు వీళ్ళందరిని కూడా తరలించాం మండలానికి కొనబెట్టాం సెక్రటరీస్ని దాంతో నార్మల్సీ వచ్చింది పర్ఫెక్షన్ వచ్చింది ఈసారి ఆర్టీజీఎస్లో ఒక చిన్న ప్రయోగం నాకు అనిపిస్తే యంగ్స్టర్స్లు ఎవరు బ్రైట్గా ఉన్నారో చూశాను వీళ్ళ రికార్డ్స్ అన్నీ ఆ రికార్డ్స్ చూస్తే నాకు చాలామంది ఉన్నారు దాంట్లో ఒక ఆరేడు మందిని పికప్ చేసుకున్నాం ఆ ఆరేడు మంది ఈరోజు పెద్ద అసెట్గా తయారయ్యే పరిస్థితి వచ్చారు ఎందుకంటే యంగ్ బ్రెయిన్స్ ఐఐటి ఐఐఎం ఇప్పుడు పోలీసులు ఐపిఎస్ ఐఏఎస్ కొంతమంది ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్ చేశారు ఒకరు ఇవన్నీ కూడా తీసుకొని భాస్కర్ గారికి కొంత ఇది చేస్తే వండర్ఫుల్ ఎక్సర్సైజ్ చేశాడు మామూలు ఎక్సర్సైజ్ బాగా చేశాడు సిఎస్ గారు కోఆర్డినేట్ చేశారు ఫస్ట్ టైం ప్రివెంటివ్ మెజర్ కింద తీసుకున్నప్పుడు మీరు చూస్తే ఎంత బాగా చేశారంటే ఒక టీం కింద లాస్ట్ మైల్లో ఉండే సెక్రటరియట్లో ఉండే వ్యక్తుల్ని కదిలించి రియల్ టైంలో ఫిజికల్గా వాళ్ళు వెళ్ళారు టెక్నాలజీ సపోర్ట్ ఇచ్చాం ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈరోజు ఇక్కడ మీరు చూస్తే ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాతో ఈ తుఫాన్ని తురుక్కోవడానికి ముందుకు పోయాం జీరో డెత్స్ ఉండాలని చెప్పి కోరుకున్నాం ఎక్కడా ఎవరు చనిపోకూడదు అదే సమయంలో ఆస్తి నష్టం ప్రాణ నష్టాన్ని పూర్తిగా కాపాడాలని ముందుకు పోయాం ఎప్పుడైతే ఇది పెట్టుకొని పోయామో ఒక ఫైవ్ పాయింట్స్లో మీరు చూస్తే మానిటరింగ్ అలర్ట్ మెకానిజం రెస్క్యూ ఆపరేషన్స్ రీహాబిలిటేషన్ నార్మల్సీ ఈ ఐదు ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్ళాం తుఫాన్ని వచ్చినప్పటి నుంచి ట్రాకింగ్ మొదలుపెట్టాం ఐఎండి మిగిలిన ట్రాక్ చేసాం చేసిన తర్వాత ఉండే ఎక్యురసీలో ఇంకా పర్ఫెక్షన్ రావాలి దానికోసం ప్రయత్నం చేస్తున్నాం ఉండే ఎక్యురసీతో ఎక్కడికక్కడ రియల్ టైం మనం డ డెవలప్ చేసిన అవేర్ ఒక ఎగ్జాంపుల్ మాత్రం రెయిన్ఫాల్ అవర్లీ ఏ రెయిన్ గేజెస్లో ఎంత రెయిన్ పడిందో చూసుకొని అక్కడి నుంచి ఫ్లడ్ మేనేజ్మెంట్ మొదలుపెట్టాం రిజర్వాయర్స్ కానీ విలేజెస్ కానీ చెరువులు కానీ మొత్తం వాటర్ బాడీస్ అన్నీ తీసుకొని చేశాం ఇప్పటి వరకు మీరు చూస్తే ఒక ఇద్దరు చనిపోయారు ఒకరిద్దరు వేరే కారణాల వల్ల దీంట్లో రికార్డ్ అయ్యారు ఏదైనా కూడా అతిపెద్ద తుఫాన్ వీలంతమందిని కాపాడగలిగాం ఒక సాటిస్ఫాక్షన్ ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆస్తి నష్టం కూడా ఎప్పుడైతే హెవీ రెయిన్ పడినప్పుడు ముందుగానే ఇది చేసాం అక్కడి నుంచి వీళ్ళంతరకు కాపాడాం మామూలుగా కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందంటే అందరం కాకినాడ దగ్గరనే వాచ్ చేస్తాం ఈసారి కాకినాడ దగ్గర క్రాస్ అయినా రెయిన్ ఎక్కడెక్కడ పడుతుంది ఎట్లా ట్రావెల్ అవుతుంది క్లౌడ్స్ ఏ విధంగా వస్తాయి అవన్నీ అనలైజ్ చేసుకొని రెయిన్ రెయిన్ఫాల్ కావల్లో పడింది కావల్లో ఫ్లడ్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేశాం దెన్ ఒంగోలుకు వచ్చింది పరచూరు ఈ ఏరియా చూసుకుంటూ వరుసగా మచిలీపట్నం మచిలీపట్నం నుంచి అంతర్వేది నుంచి మొత్తం కోస్ట్ క్రాస్ అయ్యే పరిస్థితి వచ్చింది అక్కడ విండ్ వెలాసిటీ తగ్గింది కానీ క్లౌడ్ అంతా కూడా రీకూప్ అయింది దీనివల్ల హెవీ క్లౌడ్స్ ఫార్మ్ చేసుకుంటూ ఇక్కడ క్రాస్ అయింది ఇక్కడ పెద్దగా అంటే క్రాస్ అయింది రెయిన్ తక్కువ ఉంది విండ్ ఉంది